అందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీమద్భగవద్గీతలోని చతుర్థాధ్యాయమైన జ్ఞానయోగము సాధన వలన కలుగు ఫలముల గురించి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం.
పూర్వము గంగానదీ తీరమున వారణాసి అను పట్టణము గలదు.
మనం.
అందలి విశ్వనాథుని దేవాలయమున భరతుడను మహనీయుడు భక్తి శ్రద్ధలతో నిత్యము భగవద్గీత నాలుగవ అధ్యాయము పారాయణము చేయుచుండెను. నిత్యమాత్మ రతస్తుర్యం జపత్యధ్యాయమాదరాత్ తదభ్యాసాదదుష్టాత్మ నద్వంద్వైరభిభూయతే. ఈ గీతాపారాయణము వలన పవిత్రుడై సుఖ దుఃఖ శీతోష్ణాది ద్వంద్వములందును సమబుద్ధి కలిగి ఉండెను. ఒకప్పుడు అతనికి మహాత్ములను సందర్ప సందర్శింప కుతూహలముతో పర్యటనకు బయలుదేరెను. దారిలో ఒకచోట రెండు రేగు చెట్ల కింద గీత నాలుగో అధ్యాయం పారాయణం చేసెను. తిరిగి వెళ్ళినప్పుడు అక్కడ రాలిన రెండు రేగబండ్లను తీసుకుని వెళ్ళెను. తదుపరి ఐదు రోజుల తర్వాత ఆ రెండు చెట్లు ఎండిపోయి అందలి జీవులు పూర్వజన్మ జ్ఞానము గల ఇద్దరు బ్రాహ్మణ బాలికలై ఒకచోట జనించిరి. ఇదిలా ఉండగా ఒకనాడు భరతమునీంద్రుడు ఆ బాలికల గృహమునకు వెళ్ళగా వారు అతనికి పూజలు నర్చి అతని ఆదేశముతో వారి వృత్తాంతము వివరించెను. మహాత్మా, పూర్వము గోదావరి తీరమున చిన్న పాపమును తీర్థస్థలమున సత్యతపుడు అని యోగి పుంగవుడు ఘోర తపమును చేస్తుండెను. అతని తపస్సుచే తన పదవికి ఏమి భంగము జరుగునో అని ఇంద్రుడు తలంచి అప్సరసలము అయిన మమ్ములను అంతరాయము కలిగింపమని పంపెను. ఇంద్రుని ఆదేశానుసారము మేము సుమధురముగా నృత్యగానాదులు చేసినాము. దాని వలన కోపోద్రిక్తుడైన మునీంద్రుడు శాపం వలన గంగాతీరమున రెండు రేగు చెట్లుగా జన్మించాము. అంతటా కరుణింపమని వేడుకొనగా భరతుడను మహాత్ముడు మీ చెంతకు వచ్చు వరకు వృక్షరూపముండును అని చెప్పెను. అనంతరం పూర్వజన్మ స్మృతి కలవారై మానవ జన్మ ఎత్తి క్రమక్రమముగా దేవతారూపమును పొందగలరని చెప్పెను. మహాత్మా, శాపవశమున ఉన్న మమ్ములను గీతా చతుర్థాధ్యాయము ద్వారా మీరు మాకు ముక్తిని ప్రసాదించితిరి. అప్పటి నుండి ఇరువురు భగవద్గీత చతుర్థాధ్యాయము నిత్యము పారాయణము సాధన చేయుచు సుఖముగా నుండిరి. కన్యే చతుర్థమధ్యాయం జపేతాం నిత్యమాదరాత్. కావున ఎవరైతే భగవద్గీత చతుర్థాధ్యాయమైన జ్ఞానయోగమును పారాయణము చేస్తారో వారు మానవులే కాదు, వృక్షములైనను దోష విముక్తులై తరించెదరు. నమస్కారములు.